తిరుమలేశుడికి సేవ చేసుకునే భాగ్యం ఒకసారి దక్కడమే మహాప్రసాదం. కానీ సీనియర్ ఐఏఎస్ అనిల్ కుమార్ సింఘాల్ను ఆ అదృష్టం రెండోసారి వరించింది. తిరుమల కొండలపై గతం కన్నా సౌకర్యాలు, ప్రసాదాల నాణ్యత మెరుగుపడినా వైసీపీ దుష్ప్రచారాలు భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూనే ఉన్నాయి. వివాదరహితుడిగా గతంలో ఓసారి వైసీపీ విషప్రచారాలను సమర్థంగా తిప్పికొట్టడం సింఘాల్కు కలిసొచ్చింది.
తొమ్మిది దశాబ్దాల టీటీడీ చరిత్రలో మరే అధికారికి దక్కని అరుదైన అవకాశం సీనియర్ ఐఏఎస్ అనిల్ కుమార్ సింఘాల్కు దక్కింది. ప్రస్తుతం ఈవో శ్యామలరావును సాధారణ పరిపాలనా శాఖకు బదిలీ చేసిన ప్రభుత్వం ఆ పోస్టులో సింఘాల్ను నియమించింది. గతంలో రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మధ్య టీటీడీ ఈవోగా మంచి పనితీరు కనబర్చడం ఆయనకు రెండోసారి అవకాశాన్ని తెచ్చిపెట్టింది. వైసీపీ హయాంలో దెబ్బతిన్న టీటీడీ ప్రతిష్టను మళ్లీ నిలబెట్టారని సీఎం చంద్రబాబు కృతనిశ్చయంతో ఉన్నారు. అయితే ఈ పదిహేను నెలల వ్యవధిలో ఆశించిన స్థాయిలో తిరుమల ప్రక్షాళన జరగలేదని భావించిన సీఎం మళ్లీ సింఘాల్ని రప్పించారు. గతంలో కూడా వైసీపీ ప్రతిపక్షంలో ఉండగా టీటీడీపై బురద జల్లేందుకు రాజకీయంగా ప్రయత్నించింది. అప్పట్లో ఈవో హోదాలో సింఘాల్ వైసీపీ విమర్శల్ని సమర్థవంతంగా తిప్పికొట్టగలిగారనే పేరుంది. ప్రధానంగా పింకు డైమండ్ అంటూ వైసీపీ నేతలు లేని వివాదాన్ని సృష్టించడం, చెన్నై రిజర్వ్ బ్యాంకులో నిల్వ చేసిన టీటీడీ బంగారం కాలపరిమితి ముగిశాక తిరుపతి తరలించే క్రమంలో తలెత్తిన వివాదాన్ని వైసీపీ రాజకీయం చేసే యత్నాల్ని నిలువరించగలిగారు. ఇటీవలి కాలంలో టీటీడీపై వైసీపీ మరోసారి తప్పుడు ప్రచారాన్ని విస్తృతం చేస్తోంది. గోశాలలో ఆవుల మృతి, మఠాలకు నోటీసులు, తిరుమలలో హోటళ్ల కాంట్రాక్టు, ఇలా ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తోంది. ఈ నేపథ్యంలో మళ్లీ సింఘాల్ సేవలు ఏడుకొండలపై అవసరమని ప్రభుత్వం భావించింది. సింఘాల్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు భక్తులకు మేలు చేశాయి. సామాన్య భక్తులకు ప్రాధాన్యతనిస్తూ సమయ నిర్దేశిత సర్వదర్శన టోకెన్ల విధానం సింఘాల్ ఆధ్వర్యంలోనే ప్రారంభించారు. శ్రీవాణి ట్రస్టుకు రూపకల్పన చేసి అమలు చేయడం ద్వారా టీటీడీ ఖజానాకు నెలకు నాలుగు వందల యాభై కోట్లు సమకూరేలా చేశారు. అలా సమర్థ పనితీరుతో రెండోసారి ఈవోగా అవకాశం దక్కించుకున్న సింఘాల్ బుధవారం బాధ్యతలు చేపట్టనున్నారు.